కలలు వాటి ఫలితాలు. కలలు అంటే మన మనస్సు సృష్టించే ఆలోచనల ప్రతిబింబం. మనం నిద్రలో ఉన్నప్పుడు మన మానసిక స్థితి, భావోద్వేగాలు లేదా పగటి ఆలోచనల ఆధారంగా కలలు వస్తుంటాయి. కొన్ని కలలు భవిష్యత్తుకు సూచనలు చేయగలవు, మరికొన్ని మన లోతైన కోరికలు, భయాలను ప్రతిబింబిస్తాయి. కలలు రావడమనేది ఎంతో సాధారణం. అందులోనూ కలలంటే ఇష్టపడని వాళ్లుండరంటే అతిశయోక్తి కాదేమో. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఓ కాల్పనిక ప్రపంచంలో మనమొక్కరమే విహరిస్తున్నట్లు వచ్చే కలలు, పగటిపూట కళ్ళు తెరిచే ఎంతో ఎత్తుకు ఎదుగుతున్నామని కనే కలలు లాంటివి మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా మన పురోగతికి సంబంధించి వచ్చే కలలు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తాయి. చాలా వరకు మనుషుల కలలు వారిని సంతోషపరుస్తాయి. కాని కొన్ని కలలు చెడు జ్ఞాపకాలను మిగిలిస్తాయి. మరికొన్ని ఎంతో ప్రత్యేకమైన వాటిగా భావిస్తాం. స్వప్న శాస్త్రం ప్రకారం అలాంటి వాటిని శుభ స్వప్నాలు అని అంటారు. మరికొందరికి పీడ కలలు కూడా వస్తుంటాయి. ఇంకొన్ని విచిత్రంగా ఉంటాయి. వీటిల్లో కొన్ని కలలు గుర్తుంటాయి, మరికొన్ని గుర్తుండవు. అయితే పురాణాలు, వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారు జామున వచ్చే కలలు నిజం అవుతాయట. స్వప్న శాస్త్రం ప్రకారం మన కలలో వచ్చే కొన్ని నిజం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. ఒక్కోసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్టు, మనుషుల్ని కూడా చూసినట్టు అనిపిస్తుంది. అది కూడా కలల ప్రభావం అయి ఉండొచ్చని చెబుతున్నారు నిపుణులు. కలలో కనిపించే కొన్నింటికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని ఇస్తుంది. లోకల్లో అనేక రకాల మనస్తత్వాలు కలిగిన వారున్నారు. అలాగే అనేకానేక సమస్యలతో సతమతమయ్యేవారు ఉన్నారు. అందువల్లనే ఆయా సందర్భాలలో వారికి వచ్చే కలలు వారి వారి అప్పటి పరిస్థితులకు అనుగుణమైన ఫలితాన్ని తెలుపుతాయి. ఈ కారణంగానే ఒకరు కన్న కలకు వేరొకరు ఫలితాన్ని నిర్ణయించి చెప్పేదానికంటే ఎవరికి వారే ఫలితాన్ని నిర్ణయించుకోవటం అన్ని విధాల ఉత్తమం. సాధారణంగా కలలు వారి వారి దైనందిన జీవిత సమస్యల నాధారం చేసుకునే వస్తాయి. అంతేకాదు, ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు కూడా కలల రూపంలోనే సాక్షాత్కరిస్తాయి. ఎటు తిరిగి ఆ కలను ఆ సమస్యకు అన్వయించుకుని భవిష్యత్తును తీర్చి దిద్దుకోవటంలోనే జాగ్రత్త, సమర్థత అవసరం. మీ కలకు ఫలితాన్ని నిర్ణయించుకునే ముందు మిమ్మల్ని వేధిస్తున్న సమస్యను మీ కలతో చక్కగా అన్వయం చేసుకోవాలి. మొదట్లో ఈ అన్వయం కష్టంగా ఉన్నా క్రమక్రమంగా అలవడి ఈ అన్వయంలో మీరు నిపుణులవుతారు. అసలు కలలు ఎందుకు వస్తాయి? మనసులోని కోరికలు, ఆలోచనలు కలల రూపంలో వ్యక్తమవుతాయి. మానసిక ఒత్తిడి వల్ల కలలు వస్తాయి. భవిష్యత్తు గురించి చింతించే భావనలు కలలకు కారణం కావచ్చు. కొన్ని సందర్భాల్లో కలలు మనకు మార్గనిర్దేశం చేస్తాయి. శారీరక, మానసిక అలసట వల్ల కలలు కలగవచ్చు. ఉదాహరణకు, మీరు ఏదైనా పరీక్ష వ్రాసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారనుకోండి. కలలో ఆ పరీక్ష తప్పినట్లో, పాసయినట్లో మీకు కల వచ్చిందనుకోండి, ఆ కలకు ఫలితం ఉండదు. కేవలం మీరు ఆ జిజ్ఞాసలో ఉండటం వల్ల ఆ సంగతి మీకు కలలో కనిపించింది. ఇలాగే సైకిల్ కొనాలని అదే పనిగా ఆలోచిస్తున్నప్పుడు సైకిల్ కొన్నట్లు, ఊటీ వెళ్లి విశ్రాంతి తీసుకుని రావాలనుకున్నప్పుడు ఊటీ వెళ్ళినట్లు, ఓ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు అదే విధంగా కలలు రావచ్చు. వీటికి ఫలితాలు ఉండవు. కానీ ఇదే సమయంలో మీకు శుభ సూచకమైన కల మరేదన్నా వస్తే దాన్ని మీకు విజయసూచకంగా భావించాలి. ఇక కలల ఫలితాన్ని గూర్చి మార్కండేయ పురాణంలో ఎలా వివరింపబడి ఉందో చూద్దాం. మార్కండేయుని మతానుసారం స్వప్న ఫలితాన్ని పరీక్షించినట్లయితే మనకు ఆశ్చర్యం కలుగుతుంది, బలహీనులకు భయం కలుగుతుంది. ఈ ఫలితాలన్నీ కేవలం ప్రజల్ని బెదిరించటానికా అనిపిస్తాయి. మలము, మూత్రము, వెండి, బంగారము మొదలగు వానిని వాంతి చేసుకున్నట్లు కలగంటే ఆ వ్యక్తి 10 నెలలు మించి బ్రతకటం కష్టం. నల్ల ఏనుగు, నల్ల గుడ్రములో నల్ల మనుష్యుడు దగ్గరగా నిలబడినట్లు కలగన్న ఎడల ఆ వ్యక్తి 3 రోజులలో మరణించును. భయంకరులు, కురూపులు, ఆయుధధారులు అయిన నల్లని మనుషులు రాళ్లతో కొట్టినట్లు కలగన్న వ్యక్తి వెంటనే మరణించును. ఎర్రని బట్టలు ధరించిన స్త్రీ లేదా నల్లని బట్టలు ధరించిన స్త్రీ పాటపాడుతూ నవ్వుతూ దక్షిణ దిక్కుగా తీసుకుని పోయినట్లు కలగన్న చావు తప్పదు. కప్పుకున్న బట్టలు తెల్లగా, నల్లగా, ఎర్రని రంగులలో ఉన్నట్లు కలగన్న వ్యక్తి మరణించును. గోతిలో పడినట్లు, ఇంటి వాకిలికి తాళము వేసినట్లు కలలో కనబడిన ఆ వ్యక్తి నిద్రలేచిన వెంటనే మరణించును. ఎర్ర చందనము ఒల్లంతా పులుముకున్నట్లు, ఎర్రని పూలను ధరించినట్లు, నూనె పూసుకున్నట్లు లేదా త్రాగినట్లు, తల బోడి అయినట్లు ఎర్రని బట్టలు ధరించి గాడిద మీద ఎక్కి దక్షిణ దిక్కుగా వెళ్లినట్లు, తన్ను తానే చూచుకున్నట్లు కలగన్న వ్యక్తికి శీఘ్రకాలంలో మరణయోగం ప్రాప్తించును. ఇదే విధంగా దాదాపు అన్ని రకాల కలలకు మరణాన్ని ఫలితంగా ప్రకటించారు. మార్కండేయ పురాణంలో వెంట్రుకలు రాలిపోయినట్లు, దంతాలు ఊడిపోయినట్లు కలగాంచిన ధన నాశము, రోగపీడ ఏర్పడును. ఎద్దు, దున్నపోతు, సింహము, పెద్దపులి, కుక్క, పాము, కోతి, పంది వెనుక నుండి తరిమినట్లు స్వప్నము కలిగిన రాజకులము వలన భయము. దుమ్ము, తైలము, నెయ్యి ఒల్లంతా పులుముకున్నట్లు కలగాంచిన రోగము కలుగును. రక్తవస్త్రము, రక్తచందనము ధరించిన స్త్రీని కౌగిలించుకున్నట్లు స్వప్నముగాంచిన ఆ వ్యక్తి మృత్యువాతబడును. దిశ మొలగా ఉన్నవారు, బోడితలలవారు, ఎర్రని నల్లని బట్టలు ధరించినవారు, అంగహీనులు, నల్లని త్రాళ్లను చేతబట్టినవారు, ఆయుధాలను ధరించినవారు కుట్టుచూ దక్షిణ దిక్కుకు తీసుకుని పోయినట్లు, దున్నపోతు, ఒంటె, గాడిదలపై ఎక్కిన స్త్రీ పురుషులను చూచినట్లు కలగాంచిన ఎడల రోగము లేని వ్యక్తికి రోగము వచ్చి తీరును. రోగము ఉన్నవాడు మరణించును. విష్ణు పురాణంలో దేవతలు, బ్రాహ్మణులు, మహారాజులు, ప్రజలు కోపగించినట్లు, కన్యను ఆలింగనము చేసుకున్నట్లు, పశువులు, పక్షులు, క్రూర జంతువులు మైథునము గావించుచున్నట్లు కలగాంచిన వ్యక్తి చేతులకు కీడు కలుగును. దక్షిణ దిక్కునకు పోయినట్లు కలగాంచిన దీర్ఘవ్యాధి కలుగును. పండ్లు దొంగిలించుట, గడ్డికోయుట, నూనెలో మునుగుట, ఎర్రని గుడ్డలు కట్టుకునుట, ఎర్రని పూలదండలు వేసుకునుట, ఎర్ర చందనమును పూసికొనుట కలలో కనబడిన దుష్ఫలితములు ఏర్పడును. కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి. అదే మాంసం తింటున్నట్లు కలగంటే మీకు గాయాలు అవుతాయని అర్థం చేసుకోవాలి. కలలో దెబ్బలు తింటున్నట్లు కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారని, అదే గాల్లో తేలినట్లు కనిపిస్తే ప్రయాణం చేస్తారని అర్థం. కాళ్లు, చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. అలాగే కలలో పెళ్లి కూతురును ముద్దాడుతున్నట్లు కనిపించినా మీకున్న సమస్యలు పోతాయని తెలుసుకోవాలి. కలలో పాము కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని తెలుసుకోవాలి. కలలో ఒంటె కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం. కలలో మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. అలాగే మీరు కలలో పాలు తాగుతున్నట్లు కనిపించినా మీకు ఇదే ఫలితం వస్తుంది. అదే కలలో నీరు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి. కలలో కుక్క మిమ్మల్ని కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. అదే ఎగురుతున్న పక్షిని చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందట. నెమలి కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందట. మీకు పెళ్లి అయినట్లు కలవస్తే మీకు ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. కలలో అద్దం కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. ఇక కాలుజారి పడినట్లు కలవస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. కలలో ఆవు దొరికినట్లు వస్తే భూలాభం ఉంటుంది. గుర్రం మీద నుంచి కింద పడినట్లు కలవస్తే పదవీ త్యాగం చేయాల్సి వస్తుందట. గుర్రం ఎక్కినట్లు కలవస్తే మీకు పదోన్నతి కలుగుతుందట. మీరు చనిపోయినట్లు కలవస్తే మీకున్న సమస్యలు పోతాయట. సముద్రం, వికసిస్తున్న పూలు, యువతితో కలవడం లేదా చూడడం, ప్రసాదం లభించినట్లు, ఆశీర్వాదం తీసుకున్నట్లు, పుస్తకం చదువుతున్నట్లు, పాము కరిచినట్లు, ఆలయాన్ని చూసినట్లు, నగలు దొరికినట్లు, ఏనుగుపై స్వారీ చేసినట్లు, పండ్లు తిన్నట్లు, శరీరంపై పేడ పూసినట్లు కలలు వస్తే ధనలాభం కలుగుతుందట. కలలో రక్తం కనపడినా, స్తనపానం చేసినట్లు కల వచ్చినా, నూనె తాగినట్లు కల వచ్చినా, స్వీట్లు తిన్నట్లు, వివాహమైనట్లు కలలు వచ్చినా, కలలో పోలీసులను చూసినా, గుండు చేయించుకున్నట్లు కల వచ్చినా వారు మరణ వార్త వింటారట. విధవకు గడ్డం పెరిగినట్లు కలవస్తే వారికి మళ్లీ వివాహం జరుగుతుందట. అలాగే పెళ్లైన వారికి తమ జీవిత భాగస్వామి వెంట్రుకలు తెల్లబడినట్లు కలలో కనిపిస్తే వారు విడాకులు తీసుకుంటారట, లేదా వారి బంధం తెగిపోతుందట. ఏ ఏ కలలు వచ్చినప్పుడు ఏ ఏ రోగాలు రాగలవో కూడా మన పూర్వీకులు ఈ క్రింది విధంగా తెలిపారు.
గాడిద, ఒంటె, కుక్క మొదలైన వాటిపై ఎక్కి దక్షిణ దిక్కుకు వెళ్లినట్లు కలగన్న క్షయరోగ పీడితుడై మృతి చెందును. లక్కవలె ఆకాశం ఎర్రగా కనబడిన రక్త పిత్తరోగం ఏర్పడును. రక్తదేహం, రక్తవస్త్రం, రక్తపు పూమాల ధరించి మాటిమాటికి నవ్వుచు స్త్రీ తనను లాక్కుని పోతున్నట్లు స్వప్నం కలిగిన రక్తరోగము తగులుతుంది. గోళ్లు నల్లబడినట్లు, రొమ్ము మీద ముళ్లతీగ మొలిచినట్లు కలగాంచిన గుల్మరోగము వచ్చును. దిగంబరుడైనట్లు, దేహమంతటా నెయ్యి పూసుకున్నట్లు, మంటలేని అగ్నిలో హోమము చేసినట్లు, రొమ్ము మీద పద్మము పుట్టినట్లు కలగాంచిన కుష్ఠురోగము కలుగును. చండాలులతో కలిసి నెయ్యి త్రాగినట్లు కలగాంచిన మధుమేహ రోగం వచ్చును. రాక్షసులతో నృత్యం చేస్తూ నీటిలో మునిగినట్లు ఉన్మాదరోగం. చక్కిలములు అపూపము తిని కక్కినట్లు అతిమూత్ర వ్యాధి. కుక్కతో స్నేహము చేసినట్లు జ్వరం. కోతులను పెంచి పెద్ద చేసినట్లు శోష రోగం. పిశాచాలతో మైత్రిగా ఉన్నట్లు మూర్ఛ రోగం. పసుపు కలిపిన పదార్థములు తినినట్లు పాండురోగం. శిరస్సునందు చంకలందు చెట్లు మొలిచినట్లు గుల్మరోగం. చక్కిలములు తినినట్లు వాంతి రోగం. పైన ఉదహరించిన కలలకు పూర్వీకులు చెప్పిన ఫలితాలు సరైనవే అయితే ఇప్పుడున్న ప్రపంచంలోని జనాభాలో దాదాపు అందరూ ఏదో రోగం వచ్చి మృతి చెంది ఉండేవారు గదా అన్న సందేహం కలుగుతుంది. కేవలం దుస్వప్నాలనే గాకుండా కొందరు పూర్వీకులు కమ్మని కలలకు తీయని ఫలితాలను కూడా తెలిపారు. ఆ ఫలితాలేమిటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. అలాగే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.